ప్రతి ఇండస్ట్రీలో మహిళలకు వేధింపులు తప్పడం లేదు. పనిచేసే ప్రతి చోట అమ్మాయిలు అభద్రతా భావంతో ఉన్నారని ఇటీవలే ఓ సర్వేలో తేలింది. తాజాగా జబర్దస్త్ నటి తన్మయి తన జీవితంలో ఎదురైన లైంగిక వేధింపుల గురించి ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. ట్రాన్స్జెండర్ గా గుర్తింపు తెచ్చుకున్న తన్మయి చూడటానికి అమ్మాయిలానే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే తన్మయి అందం ముందు అమ్మాయిలు కూడా పనికిరారు. తన్మయి తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన జీవితంలో ఎదురైన చేదు ఘటనకు సంబంధించి అభిమానులకు షేర్ చేసుకుంది. తనకు జబర్దస్త్ షో ద్వారా ఫేమస్ వచ్చిన తర్వాత చాలా మంది నన్ను లైంగికంగా వేధించారని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలో ఇండస్ట్రీలో పెద్ద మనిషిగా ఉన్న ఓ వ్యక్తి తనను చాలా ఇబ్బంది పెట్టారని తన్మయి తెలిపింది. తన కోరిక తీర్చకపోతే ఇండస్ట్రీలో రాకుండా చేస్తానని భయపెట్టారని వెల్లడించింది. పిలిచినప్పుడల్లా అతనితో రావాలని, లేదంటే తిట్టేవాడు, కొట్టేవాడని చెప్పుకొచ్చింది. ఈ సమయంలో నాకు డబ్బులు అవసరం ఉండి తప్పనిసరిగా వాళ్ళతో ఉండాల్సి వచ్చిందని బాధపడుతూ తన గోడును వెళ్ళగక్కింది. ప్రస్తుతం నేను ఎవరితోనూ రిలేషన్లో లేనని, నా కుటుంబాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవడమే తన లక్ష్యమని తన్మయి ఈ ఇంటర్వ్యూలో తెలియజేసింది.